కార్తీక మాసంలో శివకేశవులను ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని నమ్ముతారు. కార్తీక మాసంలో వచ్చే అమావాస్య తర్వాత రోజు అంటే పాడ్యమి రోజు, దానినే పోలి పాడ్యమి అంటారు. దీనిని పోలి స్వర్గమని కూడా అంటారు. పోలి పాడ్యమి రోజు మహిళలు తెల్లవారుజామున లేచి చెరువులు లేదా నదులలోకి వెళతారు. అక్కడ దీపాలను వదులుతారు. ఆ రోజు ముఖ్యంగా పోలి కథను వింటారు. ఈరోజు పోలి స్వర్గం కథను వినటం ద్వారా అపారమైనటువంటి పుణ్యం లభిస్తుందని పురాణవాక్కు. ఇప్పుడు పోలి స్వర్గం కథను చెప్తాను, జాగ్రత్తగా. చాలా కాలం క్రితం కృష్ణానది తీరాన బాదరా అనే ఓ చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో సంపన్న కుటుంబాలు, రైతు కుటుంబాలు, వర్తక కుటుంబాలతో పాటు ఓ చాకరీ కుటుంబం కూడా నివసించేది. ఆ చాకరీ కుటుంబంలో ఐదుగురు కొడుకులు ఉండేవారు. వారందరికీ పెళ్లిలు అయ్యాయి. ఒకే ఇంట్లో ఉమ్మడిగా ఉండేవారు. అంటే వారంతా కూడా ఉమ్మడి కుటుంబం. ఆ ఐదుగురు కోడళ్లలో చిన్న కోడల పేరు పోలి. ఆమె చిన్నప్పటి నుండి కూడా మంచి గుణవంతురాలు, ఎప్పుడూ ధర్మంగా ఉండేది. ఆమె తన చిన్నాటి నుండి భగవంతుని మీద అపారమైన భక్తి, నమ్మకాన్ని కలిగి ఉండేది. పూజలు, వ్రతాలు అంటే తనకి ఎంతో ఆసక్తి. అలాగే తన స్వభావం కూడా శాంతమైనది. ఎంత కష్టమైనా సరే ధర్మాన్ని విడిచిపెట్టకుండా దృఢ సంకల్పంతో ఉండేదే. కాని ఆ ఇంట్లో పోలి ఒక పెద్ద సవాలు ఏర్పడింది. అదే తన అత్తగారు. తన అత్తగారి పేరు మాలి. మాలికి అహంకారం చాలా ఎక్కువ. నేను చేసేది మాత్రమే గొప్ప పూజ, నాదే దైవ పూజ, నేనే గొప్పదాన్ని, ఇదే అభిప్రాయంతో ఉండేది. వేరే ఎవరైనా భక్తి చూపడం తనకు అస్సలు ఇష్టం లేదు. ముఖ్యంగా చిన్న కోడల్ని సహించలేకపోయేది. మిగతా నలుగురు కోడళ్ళు కూడా అత్తగారికి భయపడి తన మాటలే వినేవారు. ఎవ్వరూ ఎదిరించేవారే కాదు. వారు పోలికి కూడా ఎటువంటి మద్దతు ఇవ్వలేకపోయారు. ఇక ఎన్ని కష్టాలు వచ్చినా సరే పోలి మాత్రం శాంతంగా వాటిని ఎదుర్కొంటూనే ఉండేది. ఎవ్వన్నీ ఒక్క మాట కూడా అనేది కాదు. ఆ సంవత్సరం ఎప్పటిలానే కార్తీక మాసం వచ్చింది. ఈ పవిత్ర మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామునే నదికి వెళ్ళి స్నానం చేసి దీపం వెలిగించడం చాలా ముఖ్యమైన ఆచారం, చాలా పుణ్యమైనది, పరమాత్మకు అత్యంత ప్రియమైనటువంటి మాసం. తన అత్తగారు మాలి ప్రతిరోజు నలుగురు కోడళ్లను తీసుకొని నదికి వెళ్ళేది. కాని పోలిని మాత్రం ఇంట్లో వదిలేది. నువ్వు ఇంట్లోనే ఉండి పనులు చూసుకో, మేము వెళ్ళి దీపం వెలిగించుకుని వస్తాం అని చెప్పి వెళ్ళిపోయేది. అయితే ఈ దృశ్యన్నంతా చూస్తున్న పోలికి చాలా బాధగా ఉండేది. కార్తీక మాసం వ్రతం చేయాలని, దీపారాధన చేయాలని ఎంతో కోరిక. కాని ఆమె దైవాన్ని నమ్మిద్దే, భగవంతుడు నన్ను ఎప్పుడూ కూడా విడిచిపెట్టడు, నాకు ఏదో ఒక మార్గాన్ని చూపిస్తాడు అని హృదయంలో దృఢంగా నమ్మిద్దే. అత్తగారు పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు అన్ని జాగ్రత్తలు తీసుకుంది. ఇంట్లో కనీసం నూనె ఉండకుండా ఎక్కడో దాచిపెట్టేసేది.
వత్తులు కూడా దాచేది. అరటి దొబ్బలు తీసుకువెళ్ళిపోయేది. ఇంట్లో నెప్పు కూడా ఆర్పేసేది. ప్రతి సాధనాన్ని తీసేసి పోలి దీపాన్ని వెలిగించే అవకాశాన్ని పూర్తిగా అడ్డుకునేది. ఇంత జరుగుతున్నా, ఇన్ని విధాలుగా ఇబ్బంది పడుతున్నా సరే పోలి మాత్రం నిరాశ చెందలేదు. ఆ రాత్రి ఆమె భగవంతుని హృదయపూర్వకంగా ప్రార్థించింది. హే కార్తీక దామోదర, నేను పేతను, అమాయకురాల్లే, కాని నా హృదయంలో నీమీద భక్తి ఉందే. దయచేసి నాకు మార్గాన్ని చూపించు అని. తెల్లవారుజామున అత్తగారు మిగతా కోడలతో బయలుదేరి నదికి వెళ్ళిపోయింది. తరువాత పోలి వెంటనే పనిలో పడింది. ఆమె పెరట్లోని పత్తి చెట్టు దగ్గరికి వెళ్ళింది. కొద్దిగా పత్తిని తీసి చాలా శ్రద్ధగా చిన్న వత్తి చేసుకుంది. తరువాత ఆమె వంటింట్లోకి వెళ్ళింది. కవ్వానికి అక్కడక్కడ అంటి ఉన్నటువంటి చిన్న వెన్న ముక్కలు తీసుకుంది. ఆ వెన్నను ఆ ఒత్తుకు రాసింది. నూనె స్థానంలో వెన్నను వాడింది. ఇప్పుడు దీపం పెట్టడానికి నిప్పు అవసరం. పోలి రెండు రాళ్లను తీసుకుంది. రాళ్ల నుండి నిప్పు సృష్టించింది. తన శ్రద్ధ, నిష్ఠ, భక్తి ఎంతో గొప్పది. అది కార్తీక మాసం చివరి రోజు, కార్తీక అమావాస్య తిథి. ఇది అత్యంత ముఖ్యమైన అలాగే పవిత్రమైన రోజు. అత్తగారు మాలి ఈసారి మరింత జాగ్రత్తగా ప్రణాళిక వేసింది. ఆమె నదికి వెళ్లే ముందు తన చిన్న కోడల పోలిని కఠినంగా పిలిపించి ఇలా అంది. పోలి, బాగా విను. మేము నదికి వెళ్ళి దీపాలు వదిలేసి తిరిగి వచ్చేసరికల్లా మొత్తం ఇంటిని శుభ్రంగా చేసి పెట్టు. లేకపోతే మర్యాదగా ఉండదు అని బెదిరించింది. మరి ఇంత పెద్ద పని అంత తక్కువ సమయంలో చెయ్యటమంటే అసాధ్యం. ఇప్పుడు పోలికి ప్రధానమైన కార్యం చేసే సమయం వచ్చింది. అది చివరి రోజు దీపారాధన. ఆమె పెరట్లో నుంచి పత్తి తీసుకుంది, వెత్తి చేసుకుంది, వెన్న రాసింది, రాళ్లతో నిప్పు పుట్టించింది. ఆ దీపం వెలిగింది. కాని ఈసారి ఆమె బుట్ట దొర్లించలేదు. ఎందుకంటే ఇది చివరి రోజా, ప్రత్యేకమైన రోజ, తన ముప్పై రోజుల వ్రతం పూర్తయ్యే రోజా. పోలి దీపం ముందు మోకలపైన కూర్చుంది. రెండు చేతులు జోడించింది. తన కళ్ళల్లో కన్నీళ్లు, కాని అవి బాధతో కాదు, కృతజ్ఞతాశ్రువులు. హే పరమాత్మ, ముప్పై రోజుల నీ దయతో దీపాన్ని వెలిగించగలిగాను. నాకు సాధనలు లేకపోయినా నీ దయ ఉంటే నీ వెల్లతినేమును పాపని లేకపోయినా నా హృదయంలోని భక్తిని నువ్వు స్వీకరించావు. నీకు నా సాష్టాంగ నమస్కారాలు అని హృదయపూర్వకంగా ప్రార్థించింది. అకస్మాత్తుగా ఆకాశం ప్రకాశవంతమైనటువంటి ఓ గొప్ప వెలుగు ఆ ప్రాంతం వ్యాపించింది. అప్పుడే ఒక అద్భుతమైనటువంటి పుష్పక విమానం ఆకాశం నుండి క్రమంగా క్రిందకు దిగివచ్చింది. సరిగ్గా అదే సమయంలో నది స్నానముగించుకున్న అత్తగారు మాలి, నలుగురు కోడళ్ళు తిరిగి వచ్చారు.
అబ్బో, నేను చాలా గొప్పగా కార్తీక మాస వ్రతం చేశాను. ప్రతిరోజు నదికి వెళ్ళాను, దీపాలు వెలిగించాను. నాకు ఖచ్చితంగా స్వర్గం దక్కుతుంది. దేవతలు నన్ను తీసుకువెళ్ళటానికి వస్తారు అని గర్వంగా, అహంకారంగా అందరితో చెప్తుంది మాలి. అప్పుడు వారు ఆకాశంలో తేజోమయమైన విమానాన్ని చూశారు. అయ్యో చూడండి, చూడండి, ఒక దివ్య విమానం, స్వర్గ విమానం, ఇది మాకోసమే వచ్చింది. నేను చెప్పనా లేదా నా భక్తికి దేవతలు సంతోషిస్తారు అని అత్తగారు ఉద్వేగంగా అరిచింది. కాని ఆ దివ్యమైన పుష్పక విమానం వారి దగ్గరికి రాలేదు. బదులుగా అది వారి ఇంటి ముందు ఆగి ఉంది. అక్కడ దివ్య వస్త్రాలు ధరించి, పుష్పమాలలు వేసుకుని పోలి విమానంలో కూర్చుంది. దేవతలు తనకు గౌరవంగా సేవ చేస్తున్నారు. ఇక అత్తగారి కళ్లల్లో కోపం, తన మోకాలు వణికాయి. ఏంటిది? ఏం జరుగుతుంది? ఈ చిన్న కోడలు స్వర్గానికి వెళ్తుందా? నేను కాదా, నేను కాదా మరి? అత్తగారు, నలుగురు కోడళ్ళు పరిగెత్తుకుంటూ విమానం దగ్గరికి వచ్చారు. ఆగండి, ఆగండి, మమ్మల్ని కూడా మీతో పాటు తీసుకువెళ్ళండి. మేము కూడా ముప్పై రోజులుగా నది స్నానం చేశాం. అత్తగారు మాలి పోలి కాళ్ళు పట్టుకొని వేలాడిపోయింది. పోలి, నన్ను క్షమించు, నన్ను వదిలేసి వెళ్ళకో అని అరిచింది. మిగతా నలుగురు కోడలు కూడా ఆ విమానాన్ని పట్టుకుని వేలాడబోయారు. కాని దేవతల వారిని అనుమతించలేదు. ముఖ్య దేవత ముందుకు వచ్చి కఠినంగా కాని న్యాయంగా చెప్పాడు. మీరు ఆగండి. మీకు స్వర్గానికి అనుమతి, అర్హత రెండూ లేవు. మీరు కేవలం బయట కనిపించే ఆచారాలు మాత్రమే చేశారు. కాని మీ హృదయాల్లో అహంకారం నిండు ఉంది, అసూయ ఉంది, క్రూరత్వం ఉంది. అన్యాయం చేశారు, అమాయకురాలు హింసించారు. మీరు నదికి వెళ్లారు, కాని మీ హృదయాలు శుద్ధి కాలేదు. మీరు దీపాలు వెలిగించారు, కాని మీ అంతరంగంలో అంతా చీకటే. మీరు స్నానాలు చేశారు, మీ మనసులు మాత్రం మలినంగానే ఉన్నాయి. పోలి మాత్రం నిజమైన భక్తితో అన్ని అవరోధాలు అధిగమించి, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అవమానాలు పొందినా నిర్మల హృదయంతో దీపారాధన చేసింది. క్షమా శీలతాగుణంతో అందరినీ క్షమించింది. స్వర్గానికి అర్హత హృదయశుద్ధితో వస్తుంది, దేహంతో కాదు, బయట ఆడంబరాలతో కాదు. భక్తి లోపల విషయం, బయటకి చూపే ప్రదర్శన కాదు అని చెప్పి దేవతలు వారి చేతులు విడిపించేశారు.